ఇప్పుడు ఈ హైడ్రా తోటి కాంగ్రెస్ గ్రాఫ్ పెరిగిందంటారు కదా సార్. ఇప్పుడు ఎన్నో అక్రమాల్ని హైడ్రా కూల్చివేస్తోంది.
హైడ్రా
అది మంచి పనే కదా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేస్తుంది.
హైడ్రా నుంచి కాంగ్రెస్ కాంగ్రెస్కు హైడ్రా తీసుకొచ్చింది, దానికి దశ నిర్దేశం లేకుండా తీసుకొచ్చింది రండి.
హ్మ్.
హైడ్రా తీసుకొచ్చినప్పుడు మీరు ఒక చూ ఒక విషయం చెప్తాను, మీకు అందరికీ తెలుసు కానీ జ్ఞాపకం చేస్తున్నా. ఒక రోడ్ వేస్తున్నాం, ఒక నేషనల్ రోడ్ అంటే రోడ్ వేస్తున్నాం అనుకోండి, లేదు ఊర్లకి వెళ్ళి ఒక రోడ్ వేస్తున్నాం. కోర్టుకు పోయిన ఉంది ఒక మళ్ళీ ఉంటుంది ఆడ, కోర్టుకు పోతాడు, వాడిని వదిలిపెట్టి రోడ్ వేస్తారు.
అవును. అవును.
అది ఆర్డర్ ఆర్డర్ వచ్చినాడు కొట్టేద్దాంలే, ముందైతే మిగతా రోడ్డు కానీ రోడ్ వేస్తారు.
కొట్టేద్దామని.
అట్లాగా హైడ్రా చేయాల్సింది ఏంటి, ఎక్కడైతే నీకు ఫ్రీ ఉన్నదో ఫ్రీ ఉన్న దగ్గర ముందు రోడ్ వేసుకుంటూ పోవాలి, డెవలప్ చేసుకుంటూ పోవాలి.
ఆ! హ్మ్.
ఆ డెవలప్మెంట్ను చూసి వాడే ఇది ఎక్కడ బాగలేదురా ఎన్నడైనా పీక్తుంది అని చెప్పి వానంతలో వాడు వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోతాడు.
మీరు అట్లా కాదే, డోజర్ పెడితే బుల్డోజర్ పెడితే హైడ్రాన్ పెడితే కొడితే కొట్టడం వల్ల ఏమైంది, ప్రజ ప్రజల్లో గగ్గోలు వచ్చింది.
ఆ!
పేద ప్రజలు గగ్గోలు వచ్చేటక్కడ మిగతా పార్టీలను పోయి ఆడ వండుకునే, దానివల్ల కోర్టు స్టే ఇచ్చే, దానివల్ల పెద్ద పెద్ద బడా భూస్వాములు అవన్నీ కొట్టకపోతుంది.
ఆ! హ్మ్. కొట్టేపోతారు. పేదోళ్ళదైతే
అంటే దీనివల్ల జరిగింది ఏంది, అల్లరి జరగాలి, ఏడైతే అల్లరి జరగాలనుకుంటారో ఆడ బుల్డోజర్ పెట్టారు. నేననేది ఏంటి, ముందు బడా బాబులు అది కొట్టుకుంటా గండిపేట నుంచి హిమాయత్ సాగర్ నుంచి ఓపెన్ ఏరియా ఉంది కాబట్టి ముందు డెవలప్ చేసుకుంటా ముందుకు పో.
హ్మ్.
ముందుకు పోతే దాన్ని చూసి వాడే జరుగుతాడు.
అవును. ఏ ఏనాడన్నా మాది గూడా కూలుస్తారు.
పోయేదే రోడ్డు ఈడు దాకేసిండు, ఇదే కూడా ఊపుతారు, అది అమ్మ పోయిందే మంచిదని ఇచ్చిన డబ్బులు తీసుకొని పోతాడు. మీరు అట్లా చేయలే. అందువల్ల హైడ్రాకి వెళ్ళి కాంగ్రెస్ మంచి పేరు స్టార్టింగ్లో బాగానే కొడుతున్నారని వచ్చింది, కానీ ఆ తర్వాత ఎవరిని కొడుతున్నారు అనే టాక్ స్టార్ట్ అయింది. ఎవరిని కొడుతున్నారు, హిమాయత్ సాగర్ చుట్టూ ఉన్నటువంటి, ఎందుకంటే కొట్టలేదు.
హ్మ్.
గండిపేట కాడ ఒక రెండు కొట్టారు, వదిలిపెట్టారు.
హ్మ్.
సినిమా యాక్టర్ది ఒకటి కొట్టారు, కావాల్సినంత పబ్లిసిటీ వచ్చింది. మళ్ళీ సినిమా యాక్టర్ను మాట్లాడారు, ఆయనతో కాంప్రమైజ్ చేశారా లేకపోతే దాన్ని హామీ ఇచ్చారా, ఇంకోటి దాన్ని ఇస్తామన్నారా, ఏమి ఇస్తున్నారో అది ఖతం చేశారు. అంటే పబ్లిసిటీ కోసం
అంటే నాగార్జునకి సంబంధించి ఎన్ కన్వెన్షన్ అయితే పడేశారు కదా!
పడేశారు. పడేసి నాగార్జునతో మళ్ళీ ఎందుకు కలిశారు, ఏమో అర్థం ఇంటర్నల్ తెలవాలి కదా.
హ్మ్. హ్మ్.
నాగార్జున అంత పెద్ద ఎత్తున ఎగిరిన నాగార్జున మళ్ళీ పోయి దండేసి కలిసి మళ్ళీ మాట్లాడడంలో ఉన్నటువంటి అర్థం ఏంటి అంటే, నేను ఇప్పుడు బయట అనుకుంటున్నారు ఓఆర్ఆర్ లోపట ఎక్కడనో ఒక దగ్గర ఆయన ఇక్కడ కొట్టింది మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు కాబట్టి పది ఎకరాలు ఇస్తామని హామీ ఇచ్చారని అంటున్నారు.
హ్మ్.
అది వాస్తవమా కాదా ప్రభుత్వం చెప్పాలి.
హ్మ్.
అంటే నేను అనేది మీరు పబ్లిసిటీ కోసం పనిచేయకూడదు, నిజమైన అభివృద్ధి కోసం పనిచేయండి.
హ్మ్.
అది చాలా తర్వాత మేము ఎన్నోసార్లు బీఆర్ఎస్ పార్టీ ముందు అక్కడి నుంచి పని స్టార్ట్ చేసుకొస్తే మీకు పేరు వస్తుందని చెప్పిన తర్వాత సరే ఇప్పుడు ఇక్కడి నుంచి అన్నారు. అన్న తర్వాత ఇప్పటిదాకా కనీసం గడపర పెట్టలేదు, సర్వే జరగలేదు.
హ్మ్.
ఏం లాభం అండి? రంగ రంగనాథ్ గారిని బ్లేమ్ చేయడం తప్ప దీంట్లో ఏముండదు.
హ్మ్. ఇప్పటికే హైకోర్ట్ చాలా సార్లు మొట్టికాయలేసింది పాపం.
మొండికాయలు వేసింది.